జైలర్ డైరెక్టర్ Nelson ఇప్పటికే జైలర్ 2 సినిమా స్కెడ్యూల్స్ అని కంప్లీట్ చేసుకొని సినిమాని విడుదల చేసే హడావిడిలో అయితే ఉన్నారు. అయితే ఒక చిన్న న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుంది. ఏంటంటే Nelson ఇప్పటికే రజనీకాంత్ గారితో అండ్ కమల్ హాసన్ గారితో సినిమా తీస్తున్నాను, కాంబినేషన్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక సినిమా ప్లాన్ చేస్తున్నాను అనే న్యూస్ అయితే హల్చల్ జరుగుతుంది. ఇది పక్కనుంచితే సేమ్ Nelson డైరెక్టరే NTR and Ram Charan RRR కాంబినేషన్ని మళ్ళీ రిపీట్ చేస్తాను అని ఒక వార్త అయితే ప్రచారంలో ఉంది. అది సోషల్ మీడియాలో చాలా బాగా హల్చల్ అయితే జరుగుతుంది. Nelson నిజంగానే ఎన్టీఆర్ రామ్ చరణ్తో ఇంకొకసారి మళ్ళీ ఈ కాంబోని రిపీట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారా? అయితే రజనీకాంత్ కమల్ హాసన్ కాంబినేషన్లో రాబోతున్న సినిమా సెట్స్కి ఎప్పుడు ఎక్కుతుంది? జైలర్ 2 కంప్లీట్ చేసుకొని ఫస్ట్ Nelson ఎవరు కాంబోని సెలెక్ట్ చేస్తారు? అసలు నిజానిజాలు ఏంటో ఈ ముగ్గురులో Nelson, రామ్ చరణ్, ఎన్టీఆర్ ఈ ముగ్గురులో ఎవరో ఒకరు నోరు మిదిపితే గానీ నిజానిజాలు ఏంటో తెలియవు. సో వెయిట్ చేసి చూడాల్సిందే ఎవరు కాంబో ఫస్ట్ ఎక్కుతుందో అనేది.